కానూరు వదిలి ఎక్కడికి రానని చెప్పాను. హ్యాపీగా ఐదు ఎకరాలు వ్యవసాయం చేసుకుంటూ, షాప్ చేసుకుంటూ, తల్లిదండ్రుల ముందు ఉంటూ హ్యాపీగా ఎంజాయ్గా కాలం గడుపుతున్నాను. నా మా ఊరు నాకు చాలా ఇష్టం, నాకు చాలా సంతోషం. అందుకే మీ ఊర్లో ఉన్నాను నేను. నాకు షాప్ ఉందండి, నేను ఒక ఐదు ఎకరాలు వ్యవసాయం చేస్తాను, నాకు చాలా హ్యాపీ.
అంతా నలుగురు కూడా నాలుగు వర్ణాలు కూడా కలిసి ఉంటాయండి. ఐకమత్యంగా ఉంటారు. ఏ ఫంక్షన్ అయినా ఏమైనా ఒకరికొకరు పిలుచుకుంటామండి. అన్నీ సక్రమంగా ఉంటాయండి. అన్నదమ్ముల భావంగా నడుపుతామండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మీకు కానూరు అనే ఒక మంచి గ్రామాన్ని నేను చూపించబోతున్నాను. ఈ వీడియో చూస్తే మీ మనసు ఖచ్చితంగా భావోద్వేగానికి గురవుతుంది. మీరు పుట్టిన ఊరు, మీరు పెరిగిన ఊరు మీ కళ్ళ ముందు కదలాడుతుంది. అన్నట్టు మీది కూడా పల్లెటూరు అయితే మీ ఊరు పేరు కామెంట్ చేయండి. ఈ వీడియో చేయడానికి నేను చాలా కిలోమీటర్ల దూరం వెళ్ళాను. దయచేసి నా కష్టాన్ని అర్థం చేసుకొని నాలాంటి చిన్న క్రియేటర్స్కి సపోర్ట్ చేయండి. మీ ప్రోత్సాహకం నాకు చాలా మరిన్ని వీడియోస్ చేయడానికి ఉత్తేజాన్ని కలిగిస్తుంది. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. అలాగే మీరు ఏదైనా గ్రామాన్ని చూపించాలనుకుంటే ఆ ఊరి పేరు కామెంట్లో తెలియజేయండి. ఈ కానూరు అనే గ్రామం వచ్చేసరికి పశ్చిమ గోదావరి జిల్లాలోని నిడదవోలు పట్టణానికి దగ్గరలో ఉంటుంది. ఈ కానూరు అనే గ్రామం నిడదవోలు పట్టణానికి ఒక పది కిలోమీటర్ల దూరంలోను, తణుకు పట్టణానికి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ ఈ గ్రామం అనేది ఉంటుంది. మనం అటు నిడదవోలు నుంచి వస్తుంటే గ్రామం ఆరంభంలోనే ఇక్కడ శ్రీకృష్ణ దేవరాయల వారు గులాబీ పువ్వు పట్టుకుని ఈ గ్రామానికి స్వాగతం పలుకుతున్నట్టు ఒక విగ్రహం ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇది ప్రధాన రహదారి. రోడ్డుకు అటు ప్రక్కన ఇటు ప్రక్కన దుకాణాలు అనేది ఇక్కడ ఉంటాయి. గ్రామంలో అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. ప్రధాన రహదారి ప్రక్కనే ఒక చర్చ్ అనేది మనకి కనబడుతుంది. ఒకసారి రండి, ఈ చర్చ్ మీకు చూపిస్తాను. లోపల ఎలా ఉందనేది ఒకసారి మీరు చూడండి. ఈ చర్చ్ లోపల కొన్ని బైబిల్ వాక్యాలు, అదేవిధంగా గొప్ప వ్యక్తులు చెప్పినటువంటి మాటలు లోపల గోడల మీద అనేది అతికించారు. లోపల చర్చ్ అనేది ఇక్కడ ఎప్పుడు తెరిచే ఉంటుంది. ప్రతి ఆదివారం ఇక్కడ ప్రత్యేక ప్రార్థనలు అనేది చేస్తూ ఉంటారు. ఈ గ్రామంలో చర్చిలో, అదేవిధంగా హిందూ దేవాలయాలు ఇవన్నీ కూడా ఈ గ్రామంలో మనకు కనబడతాయి. అవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను.
ఇది వచ్చేసరికి కానూరు గ్రామ పంచాయతీ. గ్రామంలోని పరిపాలనా విధి విధానాలు అన్నీ కూడా ఇక్కడి నుంచే నడుస్తూ ఉంటాయి. ఇది ఒక రచ్చబండ, రావి చెట్టు చుట్టూ కట్టారు. గ్రామంలో పెద్దలందరూ కూడా ఎక్కువగా ఇక్కడే సమావేశం అవుతూ ఉంటారు. ప్రస్తుతం ఇక్కడ ఎవరు లేరు.
చూడండి, ఇది ఒక చెరువు. అంటే ఊరి మధ్యలో ఈ చెరువు అనేది ఉంటది. ఈ చెరువు చుట్టూరు కూడా చాలా ఇల్లు ఉన్నాయి. చూడండి, ఇది ఒక పాతకాలం నాటి పెంకుటిల్లు ఉంది. మనం అటుగా ముందుకు వెళ్తే ఈ ఊరు హై స్కూల్కి మనం చేరుకోవచ్చు. ఇది ముందు కనబడుతుంది కూడా హై స్కూల్. ఇది ఒక హాస్టల్. పాతకాలంలో ఇంతకుముందు ఇది హాస్టల్. హాస్టల్లో చాలా మంది పిల్లలు అనేది చదువుకునేవారు. ప్రస్తుతం ఇదైతే శిథిలావస్థకి వచ్చేసింది కాబట్టి ప్రస్తుతం దీన్ని ఎవరు ఉపయోగించట్లేదు. ప్రస్తుతం ఇది నిరుపయోగంగా ఉంది. అది అదే హై స్కూల్, శ్రీ అక్కిన చంద్రయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కానూరు అని మీకు చూపిస్తాను ఒకసారి.
సర్వసాధారణంగా హై స్కూల్ అనే మాట వినగానే మన హృదయం భావోద్వేగానికి గురవుతుంది. వెంటనే మన మనసులో మనం చదువుకున్న స్కూలు, ఆ తరగతి గదులు, ఆ పాఠ్య పుస్తకాలు, చిన్ననాటి మధుర జ్ఞాపకాలు, అప్పట్లో కల్మషం లేని స్నేహం, ఇవన్నీ కూడా మన మనసులో వెంటనే మెదులుతాయి. అంతటి అనుబంధం పెనవేసుకుంటుంది హై స్కూల్తో మన జీవితానికి. చదువుకున్నవారు చాలా మట్టుకి చాలామంది ఎక్కువగా హై స్కూల్లో చదువుకున్నటువంటి స్నేహాలు ఇప్పటికీ కొనసాగుతూ ఉంటాయి. మీకు కూడా అలాంటి స్నేహం కనుకుంటే మీ హై స్కూల్ పేరు ఏంటనేది, మీ ఊరి పేరు కామెంట్లో తెలియజేయండి.
వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఒక ఆయన ఉన్నారు. ఇక్కడ కూడా ఇంకొక ఆయన ఉన్నారు. సార్ ఫస్ట్ ఈయనతో మాట్లాడదాం. సార్ ఏం పేరు సార్ మీ పేరు?
Tummalapalli Satyanarayana అండి.
Tummalapalli Satyanarayana. Okay, very good. ఏ ఊరు సార్ మీది?
కానూరేనండి.
కానూరు ఈ ఊరే. ఓకే, ఈ స్కూల్లో ఏంటి సార్ ఈ స్కూల్ మీరు చదువుకున్నారు ఈ స్కూల్లో?
ఈ ఊరే. చదువుకున్నానండి.
ఓకే, ఏ టైంలో చదువుకున్నారు సార్ మీరు?
అక్కినేని అక్కిన చంద్రయ్య గారని ఈ స్కూల్ కట్టించిన దాతండి. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కట్టారండి.
ఓకే.
మేము రెండు వేల రెండు రెండు వేల మూడు మా టెన్త్ బ్యాచ్ అండి. స్టూడెంట్ సుమారు దీంట్లో ఎనిమిది వందల మంది పైగా ఉండేవారండి. సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉండేవారండి. సిక్స్త్ క్లాస్ టెన్త్ క్లాస్ వరకు ఉండి బ్యాచ్ చుట్టుపక్కల గ్రామాల్లో అందరూ కూడా ఈ స్కూల్లో చదువుకున్నారండి. ఫస్ట్ కానూరు విద్యార్థులు, నడిపల్లి విద్యార్థులు, నడిపల్లి కోట, కానూరు అగ్రహారం, కుసునుమర్రు, దమ్మేను, పెండియాల, కోరుపెల్ల, మునిపెల్ల, ఈ చుట్టుపక్కలకే ఈ స్కూల్ పెద్దదని చుట్టుపక్కల ఈ కానూరు ఆనుకున్న గ్రామాలందరూ స్టూడెంట్ కూడా అందరూ కూడా వచ్చి ఈ స్కూల్లో చదువుకోవడం జరిగిందండి.
ఓకే.
ఈ స్కూల్లో స్టాఫ్ ప్రత్యేక, మాస్టర్లు ప్రత్యేకంగా Twenty five numbers పైన ఉండేవారండి.
ఉమ్, ఉమ్,
ఢిల్లీ టీచర్ గారు, మేడం గారు, ఇంగ్లీష్ సార్లు అందరూ ఉండేవారండి.
ఉమ్,
మాకు ఇందులో చదువుకున్న విద్యార్థులు అందరూ కూడా U S A, America, Russia, London డాక్టర్లు చాలా మంది పొజిషన్లో చాలా మంది ఉన్నారండి.
ఉమ్, um, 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 ఉమ్, ఉమ్, ఉమ్,
మంచి మంచి పొజిషన్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఈ స్కూల్ నుంచి వెళ్ళిన వాళ్ళేనండి.
ఉమ్, ఉమ్. అయితే మరి మీ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తుంటే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఈ స్కూల్లో చదువుకున్న విద్యార్థులు అందరూ కూడా Russia, London, America, Singapore, Malaysia దేశాల్లో చాలామంది బాగా సెటిల్మెంట్ అయ్యారండి. బాగా సెటిల్ అయ్యారు, బాగా సెటిల్ అయ్యి బాగా ఇంప్రూవ్ అయ్యారు. నాకు అందుకని చాలా గర్వంగా, చాలా సంతోషంగా ఉన్నాను. నా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా డాక్టర్లు అమెరికాలో ఉంటామని అప్పుడప్పుడు అందరూ ఫోన్ చేస్తారు, నా ఫ్రెండ్స్ అందరూ ఫోన్ చేస్తారు. రెండు వేల రెండు రెండు వేల మూడు బ్యాచ్ నాది. నాకు చాలా సంతోషంగా ఉంది. మా ఫ్రెండ్స్ ఈ స్కూల్లో చదువుకున్న అందరూ కూడా బాగా అభివృద్ధి అయ్యారండి. అది మెయిన్. నెక్స్ట్ అలాగే
మీ మరి మీరేం చేస్తున్నారు సార్ ప్రస్తుతం?
నాకు షాప్ ఉందండి. నేను ఒక ఐదు ఎకరాలు వ్యవసాయం చేస్తాను. నాకు చాలా హ్యాపీ. ఈ స్కూల్ అన్నా మా ఊరు నాకు చాలా ఇష్టం. నాకు చాలా సంతోషం. అందుకే మీ ఊర్లో ఉన్నాను నేను. రమ్మని ఎక్కడ రమ్మనన్నా ఎక్కడికి వెళ్ళలేదు నేను. కానూరు వదిలి ఎక్కడికి రానని చెప్పాను. హ్యాపీగా ఐదు ఎకరాలు వ్యవసాయం చేసుకుంటూ, షాప్ చేసుకుంటూ, తల్లిదండ్రుల ముందు ఉంటూ హ్యాపీగా ఎంజాయ్గా కాలం గడుపుతున్నాను నేను.
అంటే మీ ఊరంటే ఈ పొలాలు, అదేవిధంగా ఈ ప్రకృతిని వదిలి వెళ్ళలేక మీరు మీ ఊరి మీద ఇష్టంతో ఇక్కడే ఉండిపోయారు.
అవునండి. ఈ పొల ఈ పొలాల మీద పచ్చని వాతావరణం, చక్కడ సంతోషం అంతా మొత్తం ఈ ఊరు వదిలి ఎక్కడికి వెళ్ళబొద్దులు ఇలా ఉండిపోయానండి.
ఓకే, అదండి. అయితే కొంతమంది ఏంటంటే వారికి చదువుకున్న చదువుకి సార్థకత చేయడానికి వేరే వేరే దూర ప్రాంతాలు వెళ్ళి వేలలో లక్షల్లో జీతాలు పొందుతుంటారు. కానీ కొంతమంది మాత్రం ఏంటంటే ఉన్న ఊరు కన్న తల్లితో సమానం అంటారు. ఆ తల్లిని వదిలిపెట్టి వెళ్ళలేక చిన్న చితగా ఉద్యోగాలు చేసుకుంటూ అదేవిధంగా ఇక్కడే సంతోషంగా తల్లిదండ్రులు గడపాలనుకుంటారు. అలాంటి వారిలో ఈ ఈ సత్యనారాయణ గారు ఒకరు. ఆయన యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్స్ మనతో పంచుకున్నందుకు ఆయనకి మీ ఈ స్కూల్ తరపున, ఈ ఊరు తరపున, నా ఛానల్ తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అంతటి ఘన చరిత్ర కలిగినటువంటి ఈ హై స్కూల్ని నేను మీకు చూపించబోతున్నాను. రండి, ఈ హై స్కూలు దీని యొక్క ప్రాంగణం పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. హై స్కూలు చదువుకి, ఆ యొక్క పాఠశాలకి, అదేవిధంగా మన జీవితానికి విడదీయరాని అనుబంధం అనేది ఉంటుంది. ఎవరైతే హై స్కూల్ విద్య అభ్యసించారో వారికి నా మాటలు అనేది బాగా అర్థమవుతాయి. ఎందుకంటే ఒకటో తరగతి నుంచి ఐదవ తరగతి వరకు చాలా చిన్న వయసు మనకది. అప్పుడు మనకి అవగాహన అనేది ఉండదు. కానీ ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు మన మనసులో పసి హృదయాలు. అప్పుడు ఎవరైతే మనకి స్నేహితులు అవుతారో ఆ టైంలో వాళ్ళు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళ మనసులో మనకి ప్రత్యేకమైనటువంటి స్థానం వాళ్ళ కోసం మనకి, మన కోసం వాళ్ళకి ఉంటుంది. ఎందుకంటే ఆ పసి హృదయాల్లో అప్పుడే ఆ స్నేహం అనే విత్తనం బాగా అభివృద్ధి చెందుతుంది. ఇప్పటికీ హై స్కూల్ స్నేహాలు ఇప్పటికీ చాలామంది అప్పుడు చదువుకున్నటువంటి స్నేహితులతోటి ఇప్పటికీ ప్రత్యేకమైన అనుబంధం కలిగి ఉంటారు. వారు ఎక్కడెక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా తరచుగా మాట్లాడుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. స్వచ్ఛమైన స్నేహం అనేది ఆ హై స్కూల్ విద్యాభ్యాసంలోనే ఉంటుంది. బాగా చదువుకోవాలన్నా, బాగా అభివృద్ధి చెందాలన్నా అదే ఆ ఆ హై స్కూల్ విద్యాభ్యాసమే ఒక పునాది లాంటిది. అలాంటి పునాదిలో చాలామంది తమ జీవితాల్ని అత్యున్నతమైనటువంటి స్థానంలో కట్టుకున్నారు. ప్రస్తుత రోజుల్లో అలాంటి వారు చాలామంది ఇతర దేశాల్లో, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో చాలా అభివృద్ధి చెందినటువంటి పెద్ద పెద్ద సంస్థల్లో, అదేవిధంగా ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థల్లో పనిచేస్తూ ఉన్నత స్థితిలో ఉన్నారు. కొంతమంది మంచి మనసు ఉన్నటువంటి, మనస్సాక్షి కలిగినటువంటి మనుషులు వారి యొక్క హై స్కూల్ జీవితంలో చదువుకున్నటువంటి ఆ రోజుల్ని జ్ఞాపకం తెచ్చుకుంటూ వారి స్నేహితులతోటి ఇప్పటికీ స్నేహపూర్వకమైనటువంటి వాతావరణాన్ని గడుపుతున్నారు, నిలబెట్టుకున్నారు. వారి కుటుంబంలో ఏం జరిగినా తమ హై స్కూల్లో చదువుకున్నటువంటి ఆ విద్యార్థుల్ని వారు పిలుచుకుంటూ ఉంటారు వారి కార్యక్రమాలకి. అదేవిధంగా తమ అభివృద్ధి చెందినటువంటి జీవితాలలో తమ తమ తమని అత్యున్నతమైనటువంటి స్థానానికి తీసుకెళ్ళినటువంటి హై స్కూల్కి చాలామంది దాతలుగా కూడా మారుతూ ఉంటారు. ఆ హై స్కూల్లో అవసరమైనటువంటి ఏదైతే మంచినీళ్ళ సరఫరా కానీ, అదేవిధంగా విద్యార్థులు వేసుకొచ్చే సైకిల్ స్టాండ్ కానీ, ఇంకా ఇలాంటి రకరకాల స్కూల్లో తమ యొక్క బ్యాచ్కి సంబంధించి ఆ విద్యా సంవత్సరానికి సంబంధించి వారి పేరు పెట్టుకుని ప్రజలకి, అదేవిధంగా ఆ ఊరికి, ఆ తమ చదువుకున్నటువంటి స్కూల్కి కూడా ఉపయోగపడేలాగా చాలామంది చేస్తూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. సొంత లాభం కొంత మానుకొని పొరుగువాని కోసం పాటుపడవై అన్నాడు మహా వ్యక్తి. అలాంటి వ్యక్తి యొక్క మాటల్ని చాలామంది తమకు తెలియకుండానే ఆచరిస్తారు. తమకు తమ తమకు వచ్చినటువంటి జీతంలో, తమ సంపాదించిన సంపాదనలో లేదా వ్యాపారాలలో కొంత తీసి తమ ఊరికి, అదేవిధంగా వాళ్ళు చదువుకున్నటువంటి స్కూల్కి కొంత వాళ్ళు ధన రూపంలో, అదేవిధంగా స్థల రూపంలో దాతలుగా నిలుస్తూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
చూడండి, ఇది లైబ్రరీ వీధి అంటారు. ఇటు వెళ్తే లైబ్రరీకి వెళ్ళచ్చు. ఈ ఊర్లో లైబ్రరీ అంటే ఒక గ్రంథాలయం అనేది ఉంది. ఇటు ప్రక్కన ఇటు ప్రక్కన కొన్ని దేవాలయాలు అనేది మనకి కనబడతాయి. మనం అటుగా ముందుకు వెళ్తే లైబ్రరీకి చేరుకోవచ్చు. ఇది ఒక హిందూ దేవాలయం, వెంకటేశ్వర స్వామి దేవాలయం అంటారు దీన్ని. ఇక్కడ ఒక హోమం లాంటిది ఉంటుంది. దీన్ని ఇక్కడ నిత్యము పుల్లలది వేసి నిత్యము ఇక్కడ మండుతూ ఉండేలాగా చేస్తూ ఉంటారు. కొంతమంది పెద్దలు ఇక్కడికి వచ్చి కూర్చొని సేద తీరుతూ ఉంటారు.
చూడండి, మనం ఇక్కడికి వచ్చాం. ఇక్కడ పెద్ద ఆయన ఉన్నారు. ఆయన ఈ గుడి కోసం మనకి చెప్తారు. అండి ఏంటి ఈ గుడి పేరు ఏం పేరండి అది?
వెంకటేశ్వర గుడి.
వెంకటేశ్వర స్వామి గుడి. ఓకే, ఏంటి సార్ దీని ప్రత్యేకత?
ప్రత్యేక ప్రతి ఆదివారం భోజనాలు పెడతారు.
ప్రతి వారం భోజనాలు. ఇదేంటి సార్ ఇది?
ఏ దూలి దూలేదే అది దొంగలు కట్టేసి వెలిగిస్తూ ఉంటారు.
ఏదండి? ఇప్పుడు కాలుతా ఉంటుందండి ఇది?
కాలుతూ ఉంటుంది.
అదండి ఈ విషయం. ఇదే గ్రంథాలయం. ప్రస్తుతం ఇది మూసివేసి ఉంది. దీంట్లో రకరకాల పుస్తకాలు అవి అందుబాటులో ఉంటాయి. ఇది పాతకాలం నాటి పెంకుటిల్లు. ఇలాంటి ఇల్లులు ఇక్కడ చాలానే ఉన్నాయి. ఇది ప్రధాన వీధి. చూడండి, ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు, అదేవిధంగా పాతకాలం నాటి భవనాలు. ఇది కళ్యాణ మండపం. ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఒక కళ్యాణ మండపం. ఏదైనా కార్యక్రమాలు అవి ఈ యొక్క కళ్యాణ మండపంలో శుభకార్యాలు అది చేసుకుంటూ ఉంటారు.
ఇది ఈ ఊరి గ్రామ దేవత దేవాలయం. ఇక్కడ ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పెద్ద ఎత్తున జాతర అనేది జరుగుతూ ఉంటుంది. చుట్టుప్రక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా ఈ యొక్క జాతరకి హాజరవుతూ ఉంటారు.
మనం ఊర్లో కరెక్ట్గా ఇది సెంటర్లో ఉన్నాం. ఇక్కడ కొంతమంది ఉన్నారు. సార్ నమస్తే అండి.
చెప్పండి.
సార్ కానూరు అంటే రోడ్డు ప్రక్కనే కానూరు అనుకున్నాం, కానీ లోపల ఇంత పెద్ద పెద్ద ఇల్లులు, ఇంత పెద్ద సరంజామా, ఆ పాతకాలం నాటి ఇల్లులు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయని మేము అసలు అనుకోలేదండి. కానీ చాలా బాగుంది సార్ ఈ ఊరు. ఏంటి సార్ మీ ఊరు ప్రత్యేకత ఏంటి సార్?
మా ఊరు ప్రత్యేకత ఏముందండి, బెల్లం బెల్లం వండేవాళ్ళు నిన్నాళ్ళు. ఇప్పుడు బెల్లం గట్రా అయిపోయినాయండి. ఇప్పుడు రొయ్యల చెరువులు అయిపోయినాయండి, చేపల చెరువులు, రొయ్యల చెరువులు.
అన్ని రోజుల చెరువులు అండి. అయితే ఒకప్పుడు బెల్లం అనేది ప్రధాన వృత్తిగా ఉండేది.
బా బాగా ఉండేదండి మా ఊరు. కానూరు అంటే బెల్లం, కానూరు.
బెల్లం అంటే కానూరు
అది మంచి అసలుగా తీసుకుంటారండి మొత్తం.
అంటే అలాగే సార్. అంటే మీ ఊరు బెల్లం అన్నారు, అయితే ప్రస్తుతం రొయ్యల చెరువులు అన్నారు. వరి వరి పండిస్తారు సార్ మీరు?
వరి పండిస్తామండి.
వరి పండిస్తారు. వరితో పాటుగా కొబ్బరి,
కొబ్బరి అండి, తర్వాత అరటి,
అరటి.
ఈ కోకో అండి, తర్వాత ఏమో పామాయిలు, ఇవన్నీ ఉన్నాయండి ఊళ్ళో.
అంతా నలుగురు కూడా నాలుగు వర్ణాలు కూడా కలిసి ఉంటాయండి. ఐకమత్యంగా ఉంటారు. ఏ ఫంక్షన్ అయినా ఏమైనా ఒకరికొకరు పిలుచుకుంటామండి. అన్నీ సక్రమంగా ఉంటాయండి. అన్నదమ్ముల భావంగా నడుపుతామండి. ఎస్సీలు బీసీలు అవన్నీ ఓసీలు అని ఏమి ఉండదండి. కుల భేదాలు తేడా లేకుండా సక్రమంగా ఉంటామండి అన్నదమ్ముల భావంగా. ఇది ఒక జాతర అంటే ఒక ఓ మాదిరిగా చేసుకోరండి. ఒక పన్నెండేళ్ళకి ఒకసారి వద్దండి. అమ్మవారి తాళమ్మండి. మంచి ఓ ఏటలు ఇవి మన ఒక్కొక్క కులానికి ఒక్కొక్క రోజు చేస్తారండి.
పన్నెండు పన్నెండు సంవత్సరాలు ఒకసారి జరుగుతుంది సార్ అది.
ఒకసారి జరుగుతుందండి.
ఓకే.
ఎదురు ఉందండి టెంపుల్ చూసే ఉంటారు మీరు.
ఆ, అవును సార్, అవును సార్, చూశానండి చూశానండి.
ఇక్కడ కొండలమ్మ గుడి అని ఉందండి. అది ఎప్పుడు సంవత్సరం సంవత్సరం చేస్తారండి అది.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు ఇసుక ర్యాంప్ ఒకటి కథ అభివృద్ధి ఉందండి. మా జనానికి పనిలోకి వెళ్తాకి కానివ్వండి, దేనికైనా అది ఒక వరం అండి అంతే.
అదే పని వాళ్ళకి పని దొరుకుతుంది అక్కడ.
పని పని దొరుకుతుందండి అది. ఐదు వేలు జనాభా ఉంటారండి ఓటింగు పూర్వంగా. జనాభా అయితే పన్నెండు వేలు దాకా ఉంటుందండి.
పన్నెండు వేలు జనాభా అంటే మీరు ఏ ఏ నియోజకవర్గం సార్ ఇది? తణుకండి?
ఇది తణుకు కాదండి, నిడదవోలండి.
నిడదవోలు నియోజకవర్గం. ఓకే.
రాజమండ్రి నియోజకవర్గం జిల్లా అవుతుందండి ఇది.
ఆ, ఇప్పుడండి. ఉమ్, ఉమ్. అంటే ఇంతకుముందు పశ్చిమ గోదావరి అండి ఇది.
ఇంతవరకు పశ్చిమ గోదావరి అండి.
ఉమ్.
ఇప్పుడు ఇది ఊరు ఉండేదండి.
నిడదవోలు విజయవర్గం.
నిడదవోలే మంది.
రాజమండ్రి కాదు, ఎమ్మెల్యే ఎక్కడ ఇచ్చారా?
ఎంపీ ఎంపీ అది.
అది ఎంపీ రాజమండ్రి,
ఎంపీ
రాజమండ్రి ఎంపీ అండి, నిడదవోలేమో అసెంబ్లీ అండి, తూర్పుగోదావరి జిల్లా అండి.
విజయవర్గం.
ఉమ్, ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా అయింది.
ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా.
అయిందండి. ఇప్పుడు కందుల దుర్గేష్ గారు ఎమ్మెల్యే గారు, ఎంపీ అండి, అదే మంత్రి అండి ఇప్పుడు.
ఓకే ఓకే ఓకే.
అదండి ఈ ఊరి యొక్క విశిష్టత. గ్రామంలో మేము కులమతాలు ప్రస్తావన దాన్ని పెద్దగా పట్టించుకోము. ఎవరింట్లో కార్యక్రమం అయినా అందరూ కూడా అన్నదమ్ముల భావంగా మేము కలిసే చేసుకుంటాం. మాకు పెద్దగా ఇబ్బందులు సమస్యలు అనేది ఏమీ ఉండవు. ఒకప్పుడు బెల్లాన్ని వృత్తిగా చేసుకునే వాళ్ళం, ప్రస్తుతం వ్యవసాయాన్నే మేము నమ్ముకున్నాం. అదే ఇసుక ర్యాంప్ రావడం వల్ల కూడా కొంతమందికి ఉపాధి అనేది కలుగుతుందని ఆయన తెలియజేశారు. చూడండి, ఇది చాలా పాతకాలం నాటి భవనం, ప్రస్తుతం అది శిథిలావస్థలో ఉంది. ఇలాంటి భవనాలు ఇక్కడ చాలా పెద్ద సంఖ్యలోనే ఉన్నాయి. అదేవిధంగా దేవాలయాలు, చర్చిలు ఈ ఊర్లో మనకి అక్కడక్కడ కనబడుతూ ఉంటాయి.
ఇది ఒక పాతకాలం నాటి పెంకుటిల్లు. అయితే దీన్ని రీమోడలింగ్ చేశారు. రండి లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో.
అమ్ముతున్నారు. మంచి ఆరు తలా కాయలు, రెండు కేజీల ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. క్వాలిటీ చూసి కొనండి. నిల్వ ఆగే ఉల్లిపాయలు.
అదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీది కూడా పల్లెటూరు అయితే మీ పల్లెటూరుని కనుక ఇలా బాహ్య ప్రపంచానికి తెలియజేయాలనుకుంటే మీ ఊరి పేరు కామెంట్ చేయండి. Thank you very much. అందరికీ నమస్కారం.